Nellore హరిత టూరిజం రిసార్ట్స్ లో పీఎం విశ్వకర్మ యోజన పథకంపై ఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు తమ సందేహాలు నివృత్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా బీజేపీ రాష్ట్ర నాయకులు వెంకట సుధీర్ మాట్లాడుతూ 18 రకాల చేతి వృత్తిదారులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
నమస్తే అండి, నా పేరు వెంకట సుధీర్ అండి. నేను ఓబీసీ మోర్చా బీజేపీ రాష్ట్ర బాధ్యత తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్గా ఉన్నానండి. ఈ యొక్క సిటీ నియోజకవర్గాన్ని కూడా విశ్వకర్మ కో కన్వీనర్గా బాధ్యత చేస్తూ ఈరోజు నెల్లూరులో హరిత టూరిజం రిసార్ట్స్లో ఎంఎస్ఎంఈ వారి ఆధ్వర్యంలో పీఎం విశ్వకర్మ యోజన అవగాహన సదస్సు కార్యక్రమం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎక్కడైనా కూడా సిఎస్సి సెంటర్లో వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని వెళ్ళేసి వాళ్ళ ఆధార్ కార్డు ఏవైతే ఫ్యామిలీ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు ఈ యొక్క అప్లికేషన్ పీఎం విశ్వకర్మ యోజన 18 చేతి వృత్తిదారులు దీన్ని అప్లై చేసుకోవచ్చండి. దానికి మొదటి విడతగా ₹1,00,000 అమౌంట్ ఇచ్చి దానికి 5% వడ్డీతో 18 నెలల పాటు రీపేమెంట్ చేసుకుంటే మళ్ళా కూడా వాళ్ళకి 2 లక్షల చొప్పున అట్లా చాలా అనేక రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. దానికి అప్లై చేసుకున్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుందండి. ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళకి ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇచ్చేసి 500 రూపాయలు చొప్పున 5 రోజులకి స్టైఫండ్ ఇస్తూ 15,000 రూపాయలు దానికి సంబంధించిన పనిముట్లు ఏవైతే ఉన్నాయో, ఏ వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పనిముట్లకి సంబంధించిన కిట్ కూడా అందజేస్తారండి. ఈ యొక్క బెనిఫిట్ని అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.